అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భాన ఏప్రిల్ ఫోర్టీన్త్న నియమాలన్నీ కూడా అమల్లోకి తీసుకురావడం జరిగింది. భూభారతి పోర్టల్ కూడా అమల్లోకి తీసుకురావడం జరిగింది. మరి దీని నుంచి రైతుల యొక్క భూ సమస్యలు చాలా త్వరగా సులభతరంగా పరిష్కరించడానికి ఈ చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇతర రాష్ట్రాల్లో ఉన్న రెవెన్యూ చట్టాలు, మన రాష్ట్రంలో ఉన్న పాత రెవెన్యూ చట్టాలన్నీ కూడా సుదీర్ఘంగా పరిశీలించి రైతు సంఘాలందరితో కూడా ఒక సంవత్సరం కాలం పాటు సమావేశాలు, చర్చలు ఏర్పాటు చేసి కొంతమంది మేధావుల సలహాలు, సూచనలు తీసుకొని ఒక మంచి నూతన చట్టం భూభారతి చట్టాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మరి దీంట్లో ముఖ్య అంశాలు ఏంటంటే మన భూ రికార్డుల సిస్టమ్ అనేది మరింత పటిష్టం చేయడం జరుగుతుంది. మన భూ రికార్డులు ఏవైతే ఎస్టాబ్లిష్ అయినాయో వాటిలో రైతులు ఏవైనా సవరణ కోరితే ఇంతకుముందు ధరణి సిస్టంలో డిజిటల్ సైన్ అయింది, వారి పేరు మార్ మార్చుకోలేకపోతున్నారు. ఇటువంటి సమస్య లేకున్నా కూడా సంవత్సరం లోపల మీరు భూభారతిలో అప్లై చేసుకుంటే పరిష్కారం అన్నది జరుగుతుంది. ఏ ఎటువంటి సవరణలు కావాలన్నా, ఒకవేళ పౌతి విరాసత్ ఇటువంటివి చేసుకోవాలన్నా కూడా ఒక కాల పరిమితి అనేది ఇవ్వడం జరిగింది. ముప్పై రోజుల్లోగా ఈ సమస్యలన్నీ కూడా అప్లై చేసుకున్న టైం లోపల ముప్పై రోజుల లోపల తహసీల్దార్ ఎంక్వైరీ కండక్ట్ చేసి ఫైనల్ ఆర్డర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్తో రైతు సంతృప్తి లేకపోతే దానికి అప్పీల్ సిస్టమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు సిస్టంలో ఒకసారి డిజిటల్ సైన్ అయిన తర్వాత పేరు మార్చుకోవాలంటే సివిల్ కోర్టుకి ఆశ్రయించండి, మా భూమిలో వేరే రైతు ఎదురవుతున్నారు, మేము భూమి కొన్ని రోజులు పడవ పెట్టి హైదరాబాద్ పోయి వచ్చేలోపు పక్కనున్న వాళ్ళు కబ్జా చేస్తున్నారు, ఇటువంటి కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. ఈ కంప్లైంట్స్ ని రిజాల్వ్ చేయడానికి ప్రతి భూ కమతానికి కూడా జియో కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసి రైతుకు ఏదైతే పట్టదారు పాస్బుక్ ఇస్తారో ఆ పట్టదారు పాస్బుక్ లోనే మ్యాప్ కూడా ఈ ఒకవేళ రెండు రెండున్నర ఎకరాల ల్యాండ్ ఒక రైతుకు ఉందంటే ఆ రెండున్నర ఎకరాల land parcel map with geo coordinates fix చేసి పట్టదారు పాస్బుక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఏంటంటే రైతులకు వాళ్ళ భూమి ఎక్కడ ఉంది అనేది ఫిక్స్ అవుతుంది. ఎందుకంటే లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ అన్ని ఫిక్స్ అవుతాయి కాబట్టి ఇంకా ఈ పక్కన ఉన్న వాళ్ళు వచ్చి ఎన్క్రోచ్ చేయడం ఇటువంటి కంప్లైంట్స్ కూడా మనకు తగ్గుతుంది. సో ఈ విధంగా భూ సరిహద్దుల కంప్లైంట్స్ కూడా తగ్గడానికి తగ్గించడానికి మన చట్టంలో, కొత్త చట్టంలో ఆ ఒక సొల్యూషన్ అనేది ఇవ్వడం జరిగింది. దీంతో పాటు పేద ప్రజలు, మహిళలు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల ఆ, ఈ యొక్క భూ సమస్యలు ఏమైనా ఉంటే వారికి ఉచిత న్యాయ సేవ కూడా అందించడానికి మన భూభారతి చట్టంలో ఆ, ఒక ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ మరియు మండల లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా ఆ, పేద ప్రజలకు ఉచిత న్యాయ సేవలు కూడా అందించి వారి భూ సమస్యలు త్వరగా పరిష్కరించడానికి కూడా కొత్త సిస్టంలో ఒక ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే ఒకవేళ ఏమైనా ఆ, నిషేధిత జాబితాలో ట్రాన్సాక్షన్స్ జరిగినా, ప్రభుత్వ భూముల్లో కానీ, లేదంటే వక్ఫ్ కానీ, ఎండోమెంట్స్ కానీ, ఇనాం కానీ, ఇటువంటి భూములలో ఎక్కడైనా ట్రాన్సాక్షన్స్ జరిగితే ఆ కంప్లైనెంట్స్ రివిజనల్ పవర్స్ అన్నవి సిసిఎల్ఏ గారికి ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా కూడా కంప్లైంట్ చేయొచ్చు, లేదంటే సిసిఎల్ఏ గారి సో మోటో కూడా రివిజనల్ పవర్స్ కింద ఇటువంటి తప్పులు సరిదిద్దడానికి కూడా అవకాశం కల్పించారు. ఆర్డర్ అగేన్స్ట్ గా ఆర్డీఓ ఆఫీస్ లో మీరు అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ ఇరు పార్టీలకు నోటీస్ ఇచ్చి హియరింగ్ కండక్ట్ చేసి కాల పరిమితిలో కనుక స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ స్పీకింగ్ ఆర్డర్ కూడా మీకు వారం రోజుల లోపల ఇచ్చిన ఆర్డర్ మీకు అందజేయాల్సి ఉంటుంది. ఆ ఆర్డర్ తో మీరు సంతృప్తి చెందకపోతే మళ్ళీ జిల్లా కలెక్టర్ కి కూడా మీరు అప్పీల్ చేసుకోవచ్చు. జిల్లా కలెక్టర్ కూడా ఇరు ఇరు పార్టీస్ కి హియరింగ్ పెట్టి రికార్డ్స్ అన్ని కూడా వెరిఫై చేసుకొని ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతో కూడా మీరు సంతృప్తి చెందకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్ ముందు కూడా మీరు అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ విధంగా రెవెన్యూ కోర్టుల ద్వారానే ఈ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా, అది కూడా నెల నుంచి రెండు నెలల లోపల ఈ భూ సమస్యలకు ఒక పరిష్కారం వచ్చే విధంగా భూభారతి చట్టం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకు ముందు పేరు మార్చడానికి నోటీస్ అనేది కంపల్సరీ ఉండేది కాదు. కానీ ఇప్పుడు భూ రికార్డులో ఉన్న పేరు తీసి వేరే పేరు మార్చాలి అంటే తప్పనిసరిగా తహసీల్దారు ఆ నోటీస్ ఇవ్వాలి. ఎవరైతే పార్టీస్ ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళ కబ్జాలు వేరే వారు ఉంటే వారికి నోటీస్ ఇవ్వడం, ఆ ధరణిలో వేరే పేరు ఉంటే వారికి నోటీస్ ఇవ్వడం, ఈ విధంగా ఉన్న ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరికీ కూడా నోటీస్ ఇచ్చి ఎవరికైనా అబ్జెక్షన్ చెప్తే ఆ ఒక హియరింగ్ కూడా పెట్టాల్సి ఉంటుంది. ఇరు పార్టీలతో హియరింగ్ పెట్టి రికార్డ్స్ అన్ని కూడా చెక్ చేసుకుంటూ ఫ్యాక్ట్స్ వెరిఫై చేసి లోకల్ ఎంక్వైరీ చేసి ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది పాస్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఆ ఇంతకుముందు మన కంప్లైంట్స్ వచ్చేది, మనకు మాకు తెలియకుండా మా పేరు మార్చేస్తున్నారు ధరణి, ఇటువంటి కంప్లైంట్స్ కొన్ని మనకు వస్తుంది. సో అవి ఆ అటువంటి కంప్లైంట్స్ తగ్గించడానికి ఈ నోటీస్ సిస్టమ్ అనేది హెల్ప్ అవుతుంది. ప్లస్ ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క వర్షన్ అన్నది తహసీల్దార్ ముందు చెప్పడానికి కూడా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఈ కొత్త సిస్టమ్ లో తప్పులు అనేది ఆ, జరగకుండా ఉండే విధంగా ఈ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది.
Doctor K K R Gautam I I T foundation తో ఫలితాలు రెండింతలు. ఆల్ ఇండియా ర్యాంకుల్లో డాక్టర్ కేకేఆర్ గౌతమ్ షేర్ పదింతలు. జేఈఈ మెయిన్స్ లో పూర్వ విద్యార్థులు వివిధ కేటగిరీలలో టాప్ పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై రెండు ర్యాంకులతో పాటు వందలోపు పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై ఆరు, ముప్పై ఒకటి, ముప్పై నాలుగు, యాభై మూడు, అరవై, డెబ్బై నాలుగు, నూట ఒకటి, ఆపై మొత్తం పది ర్యాంకులతో number one sensation doctor K K R Gautam.